ఒక వార్తను తీసుకొని వచ్చారు. ఇక్కడ గిది కాంగ్రెస్లోకి రంజిత్ రెడ్డి దానం, రంజిత్ రెడ్డి దానం ఇద్దరు ఉన్నారు కదా, దానం గురించి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుకున్నా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా ప్రజలారా. పూర్తి స్థాయిలో వెంచి మంచి వినురి మంచిగా, ఎందుకంటే మనం వినాల్సినది వినాల్సిన పరిస్థితి ఉన్నది దీంట్లో. పూర్తి స్థాయిలో ఒకసారి ఇందాం ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళని ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రంజిత్ రెడ్డి దానం ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. కాంగ్రెస్ పార్టీలోకి పోయినాక ఈయన ఇది
బీడీలు అమ్ముకునేటోడు దానం నాగేందర్. అవునా? దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు. అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతావా నాగేందర్, ఇది మంచిదా అని నేను అడుగుతున్నా. దివాంచి బారు ముందల బీడీలు అమ్ముకునేటోడు దానం నాగేందర్. అవునా? దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు. అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతావా నాగేందర్, ఇది మంచిదా అని నేను అడుగుతున్నా. దివాంచి బారు ముందల బీడీలు అమ్ముకునేటోడు దానం నాగేందర్. అవునా? దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు. అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతావా నాగేందర్, ఇది మంచిదా అని నేను అడుగుతున్నా.
ఇక్కడ చూసిరు కదా, దివాన్జీ బార్ దగ్గర దానం నాగేందర్ బీడీలు అమ్ముకునేటోడు అంటూ ఆనాటి పిసిసి ప్రెసిడెంట్, ఈనాటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిండు. మరి ఆ బీడీలు అమ్ముకునేటువంటి నాయకుని మీ మీ పార్టీలోకి ఎందుకు తెచ్చుకున్నావు ముఖ్యమంత్రి గారు? ఎలా రానిచ్చినావు? కాంగ్రెస్ పార్టీని జాడించి దానికి ముఖ్యమంత్రి కాలగా ఆనాటి కేసీఆర్ దగ్గరకు పోయిండు కదా. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో లాఠీ, ఫైబర్ కట్టెలు లాఠీ తీసుకొని పోలీసు వాళ్ళ కంటే హీనంగా తెలంగాణ ఉద్యమకారులను కొట్టిండు కదా. కొట్టిండా లేదా? తెలియదా మీకు? తెలంగాణ సమాజానికి తెలియదా? మీకు తెలియదా? మీరేమో తుపాకులు పట్టుకొని తిరుగురు, ఆయన లాఠీలు పట్టుకొని కొట్టిండు. బీడీలు అమ్ముకునేటువంటి మరి అంటే మీరందరూ కలిసి ఇప్పుడు బీడీలు దివాన్చి బార్ కాడ బీడీలు అమ్ముకొని పోతురా? అంటే బీడీలు ఎట్లా తయారు చేయాలి, బీడీలు బీడీలలో ఏమేమి కలపాలి, బీడీలు ఎంత కమ్ముడు పోవాలని చెప్పి మీరు మాట్లాడుకోనికే దానం నాగేందర్ రప్పించుకురా.
రంజిత్ రెడ్డిని ఎలక్షన్ మరో నీకు దమ్ముంటే రాజీనామా చేద్దాన్ని, నీకు నువ్వెవనిరా నాయన, నువ్వు ఎప్పుడు ఉంటావో ఎప్పుడు పిక్తావో తెలియను, నువ్వు నాకు సవాల్ చేస్తున్నావు అని చెప్పి అన్న మాట కూడా రేవంత్ రెడ్డిదే రంజిత్ రెడ్డి మీద. ఈరోజు తీయగాయరు, ఇన్ని రోజులు పుల్లగా ఉన్న వాళ్ళు ఈరోజు తీయగాయరు, అంతే కదా. ఇదే జరుగుతూ ఉన్నది కదా. తెలంగాణ గేట్లు ఓపెన్ చేసి వీళ్ళు వచ్చిరంట. తెలంగాణ ఉద్యమకారులను కొట్టినటువంటి నాయకుడు దానం నాగేందర్. ఇన్ని రోజులు టీఆర్ఎస్ మీద, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ మీద విమర్శలు చేశారు కదా మీరు, మరి మీరు ఎట్లా రానిచ్చారు తెలంగాణ ఉద్యమకారులకు? ఉద్యమకారులను కొట్టినటువంటి నేతను ఎట్లా రానిచ్చారు? ఇలా ప్లాన్ ఏం లేదు. క్లియర్గా ఒకటి చెప్తా, క్లియర్గా ఒకటి మాట్లాడుకునే ముందు ఒకటి మాట్లాడదాం. చెప్పేవి శ్రీరంగ నీతులు అంటూ కూడా దాసోజు శ్రవణన్నకు సంబంధించినటువంటి వార్త ఒకటి అంటే సుప్రీంలో కంటెంప్ట్ అడిఫిట్ అంటే నిన్న kavitha mlc kavitha గారిని కలవడానికి పోయినటువంటి సన్నివేశంలో హరీష్ రావుకి సంబంధించి ఇక్కడ మంచి వార్తను వచ్చింది ఒకటి, అది చూపిస్తా. బొంతుకు హ్యాండ్ ఇచ్చినట్టేనా సికింద్రాబాద్ సికింద్రాబాద్ బరిలో దానం నాగేందర్, ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే అంటే ఇదేనేమో. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన బొంతు రామ్మోహన్ పరిస్థితి ఇది. కారు దిగి చెయ్యి అందుకున్న బొంతు రామ్మోహన్కు హ్యాండ్ ఇచ్చారా కాంగ్రెస్ నాయకులు? సికింద్రాబాద్ ఎంపీగా బరిలో దిగుదామనుకున్న ఆయన ఆశలపై నీళ్లు చల్లారు. తాజాగా పార్టీ కండువా కప్పుకున్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కు దాదాపు సికింద్రాబాద్ సీటు ఖరారైనట్టుగా వార్తలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో బొంతు రామ్మోహన్ కళ్ళలు కళ్ళ కల్లాలయ్యాయి. నాయకుడిగా పార్టీలోను మేయర్గా ప్రజాపాలనలోనూ అవకాశాలు ఇచ్చిన పార్టీని కాదనుకుని వచ్చిన బొంతు రామ్మోహన్కు తగిన శాస్తి జరిగిందన్న కామెంట్ నెట్టింట వినబడుతున్నాయి. గులాబీ పార్టీని వీడి వచ్చిన బొంతు రామ్మోహన్కు దంపతులకు కాంగ్రెస్ పార్టీలో సరైన విలువ లేదని త్వరలోనే ఆయన అసలు విషయాన్ని గ్రహిస్తారని అంటున్నారు. తనకు మంచి ఎవరో చేశారన్న చేశారన్న విషయాన్ని ఆయన తెలుస్తుందని నెటిజన్లు వ్యాఖ్యానించారంటూ కూడా బొంతుకు ఎసరుపెట్టిన దానం దాదాపు ఖరారు చేసిన హస్తం పార్టీ సికింద్రాబాద్ ఆశలు సికింద్రాబాద్పై ఆశలు పెట్టుకుని బొంతు కాంగ్రెస్ను నమ్ముకొని నిండా మునిగిన మాజీ మేయర్ అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది కదా. ఇక్కడ బొంతు రామ్మోహనే కాదు, రాసి పెట్టుకోండి. నా పేరు ఉదయ్ కిరణ్, నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఈరోజు పద్దెనిమిది తారీఖు మార్చు రెండు వేల ఇరవై నాలుగు రాసి పెట్టుకోండి. పలానా ఉదయ్ కిరణ్ ఈరోజు ఆ మాట చెప్పిండని. ఏం చెప్పినా ఏం చెప్తా ఉన్నా అంటే ఇక్కడ బొంతు రామ్మోహన్ అన్నకే హ్యాండ్ ఇస్తలేరు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ని ఖైరతాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఒకవేళ ఎంపీ గెలిస్తే, ఎంపీ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారాడా? కీర్తి శేషులు పీజేఆర్ కుమార్తె పి జనార్దన్ రెడ్డి గారి కుమార్తె విజయారెడ్డిని గెలిపిస్తాడు. దీంట్లో స్ట్రాటజీ ఏంటంటే మరో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని మరో సమా అదే రెడ్డి సమాజానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని ఆయన బలం, ఆయన ఆయన తరపున ఉన్నటువంటి వ్యక్తులకు ఆయన తరపున ఉన్నటువంటి వ్యక్తులను ఆయనకు బలం చేకూరాలే, బలం ఉండాలి. కాబట్టి ఇక్కడ దానం నాగేందర్ ఒక బీసీ బీసీ యాదవ్ కులానికి సంబంధించినటువంటి బిడ్డను సికింద్రాబాద్ తీసుకుపోయి అక్కడ ఆయన గెలిపిస్తాడు. వందకు నూరు శాతం ఆయన గెలిపించి అక్కడ ఏం చేస్తారు, ఏం తమాషా చేస్తారు తెలుసా? దానం నాగేందర్ ఆడ గెలుస్తాడా, ఓడితేనేమో మళ్ళీ ఈడ ఎమ్మెల్యే పదవిలో కొనసాగుతాడు కదా, ఆడ ఎంపీగా గెలిపిస్తారు. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఆల్రెడీ ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇక్కడ కార్పొరేషన్లలో పంతొమ్మిది మంది ఉన్నారు అగ్రవర్ణ కులాలకు సంబంధించి. ఇక్కడ విజయారెడ్డిని గెలిపించి రెండు వేల ఇరవై తొమ్మిది కోసం బలం నిరూపించుకోవడానికి, ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో తన కుర్చీకి సంబంధించినటువంటి కాళ్ళు ఉంటాయి కదా, కుర్చీ కాళ్ళు కాలు ఎవడన్నా లాగినా కానీ ఇక్కడ నిలదొక్కుకోవడానికి నిలదొక్కుకోవడానికి పి జనార్దన్ రెడ్డి కుమార్తెను వీ ఈయన పావుగా వాడుకొని ఈయన బలం చేకూర్చుకుందాం అనుకుంటున్నాడు. ఎందుకు దానం నాగేందర్ని మర్చి అంటే నమ్మలేని పరిస్థితిలో ఉన్నాడు. దానం నాగేందర్ని మర్చుకోవాలంటే ఇప్పుడు అట్లా తుమ్మితే కాంగ్రెస్ పార్టీ పోయిందనుకో, తుమ్మినప్పుడే కాంగ్రెస్ పార్టీ ఊడిపోయిందనుకో, ఈయన మళ్ళీ దమ్నమాని ఇంకా ఏదో పార్టీలో గురుకుతాడు. ఉరకంగానే ఏమవుతుంది, అమ్మ నీ నీ బలమేంది రేవంత్ రెడ్డి అనగానే ఎవడు సపోర్ట్ చేయడు. అందుకు విజయారెడ్డిని నల్గొండ రెడ్లను కొట్టాలి అంటే దానికి సంబంధించినటువంటి ఈయనకు సంబంధించినటువంటి క్యాడర్ని పెంచుకుంటా ఉన్నాడు, ఈయనకు సంబంధించినటువంటి రెడ్లను జమ చేసుకుంటా ఉన్నాడు, ఈయనకు సంబంధించినటువంటి వ్యక్తులను తెచ్చుకుంటా ఉన్నాడు, ఈయనకు సంబంధించినటువంటి క్యాడర్ని పెంచుకొని వాళ్ళని ఎమ్మెల్యే టికెట్లు ఉప ఎన్నికలు అయితే ఏమున్నది, ఏమైతే జరుగుతుంది. ఇప్పుడు కంటోన్మెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, కంటోన్మెంట్లో గద్దర్ కూతురికి ఇస్తారు, వెన్నెలక్కకి ఇచ్చిన తర్వాత ఆమె ఎవరికి బొత్తాసు పలుకుతుంది? ఒకవేళ ఇక్కడ కుర్చీలు గుంజినా, కుర్చీలు లాగినా, కుర్చీని చీల్చినా కూడా రేవంత్ రెడ్డి చేయంటది. నల్గొండ రెడ్లను తొక్కడానికే రేవంత్ రెడ్డి వీళ్ళందరినీ పార్టీలకు ఆహ్వానిస్తూ ఉన్నాడు. అంతేగాని ఆయన బలం నిరూపించుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏకగ్రీవంగా ఎలా ఎన్నికయ్యారో అలా కావడానికే ఈ రెడ్డి సామాజిక వర్గానికి ఇక్కడ ఖైరతాబాద్ నుంచి ఒక ఒక్కవేళ విజయారెడ్డి గెలిస్తే జై రేవంత్ అన్న అంటది. అదే దానం నాగేందరే ఉంటే తుమ్మినప్పుడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత డబల్ ఇంజన్ సర్కార్ అంటారు. డబల్ ఇంజన్ సర్కార్ వస్తే తుమ్మితే మళ్ళీ దానం నాగేందర్ మళ్ళీ బయటకు వస్తాడని చెప్పి ఎంపీగా పోటీ చేపిస్తా ఉన్నాడు. ఇక్కడ బొంతు రామ్మోహన్ అన్నకి ఏం తక్కువ చేసిందని బీఆర్ఎస్ పార్టీ? తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిందని ఆయనకు మేయర్ ఇచ్చిరు. మేయర్ తర్వాత మరో ఉద్యమ ఉద్యమకారుడు అదే బోరబండకు సంబంధించినటువంటి బాబా ఫసీయుద్దీన్ అన్నకు మాజీ డిప్యూటీ మేయర్ ఇచ్చిరు. వీళ్ళిద్దరు కలిసి కాంగ్రెస్లోకి పోయారు.
పొట్టు పొట్టు తిట్టిరీలు, పొట్టు పొట్టు తిట్టిరీలను కాంగ్రెస్ వాళ్ళని. ఎందుకు తెచ్చుకుంటున్నా ఉన్నాడు అంటే వీళ్ళకు బలం, రేవంత్ రెడ్డికి బలం కావాలి, కూటమి కావాలి. ఇప్పుడు ముప్పై మూడు మంది దాకా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. దానం నాగేందరో, ఇప్పుడు విజయారెడ్డి, ఇప్పుడు విజయారెడ్డి లేక ఇక్కడ కంటోన్మెంట్ ఇద్దరు కలిసి ముప్పై ఐదు మంది అవుతారు. అంటే కాంగ్రెస్ పార్టీలో అరవై ఐదు, ఒక కూటమితో పాటు సిపిఐ పొత్తుతో ఉంది కదా, అరవై ఐదు ఉన్నాయి కదా, దాన్ని ముప్పై ఐదు ఎనిమిది అయితే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఏక్నాథ్ షిండే నిజానికి కూడా రేవంత్ రెడ్డి అనిపిస్తుంది. ఒకవేళ ఆ ఎంత ఆలోచించినా అదే అనిపిస్తుంది. ఇది పూర్తిగా ఫస్ట్ కేసీఆర్ కాళ్ళు కాళ్ళ దగ్గర ఉన్నారు, దొరల గడి అన్నారు, అదన్నారు ఇదన్నారు, యో పేద పేద మాటలు పీకుడు మాటలు మాట్లాడారు. తెలంగాణ ఉద్యమకారులను పై భుజాలు ఎత్తుకున్నాడు. గువ్వల బాలరాజు అయితే ఏముంది, బాల్క సుమన్ అయితే ఏమున్నది, ఇక్కడ బొంతు రామ్మోహన్ అయితే ఏమున్నది, బాబా బాబా ఫసీయుద్దీన్ అయితే ఏమున్నది, కీర్తిశేషులు సాయిచంద్ అన్న అయితే ఏమున్నది, ఆ పిడమర్తి రవణ అయితే ఏమున్నది, వీళ్ళందరూ కూడా కష్టపడితే వాళ్ళకి ఏదో ఒక స్థానంలో సముచిత స్థానం కల్పించిండు. మీరేం చేస్తా ఉన్నారు? తెలంగాణ ముప్పై ఏడు మంది తెలంగాణ ఉద్యమకారుడు ఎవడన్నా ఉన్నాడా? ఎంతమంది ఉన్నారు చెప్పురి, చూపిరు ఒకసారి మాకు. పటేల్ రమేష్ రెడ్డి, శివసేనారెడ్డి, ఇక్కడ తూర్పు నిర్మల జయ జగ్గారెడ్డి, ఒకవైపు చాలామంది ఎవరెవరు ఉన్నారు, విజయబాబు, ఎవరిల్లు. ఒక అగ్రవర్ణ కులాలకు సంబంధించి పంతొమ్మిది సీట్ల దాంట్లో మళ్ళీ పబ్లిక్ని మోసం చేయడానికి వాళ్ళ భార్య వాళ్ళు రెడ్లు అయితే వాళ్ళ బీసీలు అంపారా. పరిశాన్ అయ్యే వార్తలు కాదా అవి? పరిశాన్ చేసే వార్తలు కావా మమ్మల్ని, తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడానికి కాదా ఇవన్నీ?